జై శ్రీరామ్. రఘువీర్ యాదవ్, మాజీ కేంద్ర ప్రభుత్వ సహాయ న్యాయవాది, భారతీయ జనతా పార్టీ జిల్లా అధికార ప్రతినిధి. కేంద్ర ప్రభుత్వము గత తొమ్మిదిన్నర ఏళ్లుగా దేశ ప్రజలకు, మరీ ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు అందించిన అందిస్తూ వచ్చిన అనేక పథకాల గురించి గత ప్రభుత్వము తమ పథక తమ పథకాలుగా ప్రచారం చేసుకుంటుంటే సరైన ప్రచారం లేకపోవడం వల్ల ఆ పథకాల ప్రభావము అందవలసిన అభ్యర్థులకు అందకుండా పోయినాయి సంగతి అందరికీ తెలిసినది. మరి కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక అడుగు మూడు అడుగులు వెనుక చందాన కేంద్ర ప్రభుత్వ పథకాలను లబ్ధిదారులకు అందించట అందించుటలో విఫలమైందనే చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా కేవలము నాలుగు రోజులు మాత్రమే మిగిలి ఉంది. ముప్పై ఒకటి జనవరి చివరి తేదీ విశ్వకర్మ పథకము, విశ్వకర్మ సహాయ పథకము. దీనికి పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారు వాళ్ళ కులపు సర్టి సర్టిఫికేటు, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటుతో పోయి స్థానిక మీ సేవ సిఎస్సి సెంటర్లలో ఆన్లైన్ అప్లికేషన్ చేస్తే కమ్మరి, కుమ్మరి, పద్మశాలి, సకులశాలి, నేత, చేనేత, వడ్డే, వడ్డెర, చాకలి, మంగలి లాంటి అనేక వృత్తుల వాళ్ళు ఐదు రూపాయల సంవత్సరపు వడ్డీతో, అంటే నెలకు నూటికి నలభై పైసల వడ్డీతో మాత్రమే లక్ష రూపాయల రుణము పొందే అవకాశం ఉంది. ఈ గత నెలలో చివరి తేదీ ఉన్న పది తారీఖు వరకు, ఇదే నెలలో పది తారీఖు వరకు ఉన్న చివరి తేదీని narayanpet జిల్లా వ్యాప్తంగా కేవలం రెండు వందల అరవై అప్లికేషన్లు మాత్రమే అప్లోడ్ అయిన కారణాన మరోసారి కేంద్ర ప్రభుత్వము ముప్పై ఒకటి జనవరి వరకు పొడిగించడమైనది. అయినప్పటికీ కారణాలు ఏదైనప్పటికీ సెలవులు తదితర కారణాల వల్ల అయినంత స్పీడ్గా ఇంకా ఆన్లైన్ అప్లికేషన్ పొందలేకపోయారు. narayanpet ప్రాంతంలో, జిల్లా ప్రాంతంలో మంగలివారు, చాకలివారు, కమ్మరివారు, కుమ్మరివారు, నేత, స్వకులశాలి, పద్మశాలి, దర్జీ, భవసార క్షత్రియ తదితర కులాల వాళ్ళు తమ యొక్క తర్వాత మాదిగ, మాల, చెప్పులు కుట్టేట వాళ్ళు, తర్వాత టప్పెట్లు కొట్టేవాళ్ళు, బుర్రలు ఊదేవాళ్ళు తమ తమ వృత్తులలో ప్రావీణ్యం ఉన్న ప్రావీణ్యాన్ని ఈ పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారికి కేవలం రుణ సదుపాయం మాత్రమే కాదు, వారికి తగిన విధంగా వారం రోజులు, పదిహేను రోజులు, నెల రోజులుగా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో నైపుణ్యాన్ని మరింత పెంపొందించే విధంగా ట్రైనింగ్ ఇచ్చి, ఆ ట్రైనింగ్ పీరియడ్లో రోజు ఐదు వందల రూపాయల స్టైపెండ్ ఇచ్చి మొదటి విడతగా లక్ష రూపాయల లోన్ లోన్ ఇచ్చే సౌకర్యము కేంద్ర ప్రభుత్వం ప్రతి ప్రవేశపెట్టినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అందుకోలేకపోతుంది, లబ్ధిదారులకు చేరుకోలేకపోతుంది. సరైన మీ సేవా సెంటర్లు కూడా నెగ్లెక్ట్ చేయడం వల్ల అప్లికేషన్లు ఆన్లైన్ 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 సౌకర్యం లేకపోయింది. కాబట్టి narayanpet జిల్లాలోని ప్రతి మీ సేవా సిఎస్సి సెంటర్ వాళ్ళు దీని విషయంలో కాస్తంత ఈ నాలుగు రోజులు కొంత చొరవ తీసుకొని ఈ ఆన్లైన్ అప్లికేషన్లు అప్లోడ్ చేసి లబ్ధిదారులకు చెందే విధంగా ప్రచారం చేసి అప్లోడ్ చేసి లబ్ధి చెందే విధంగా చేయాలని మనసారా కోరుకుంటున్నాను. పార్టీలకు అతీతంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు కానీ, సర్పంచులు కానీ, మాజీ సర్పంచులు కానీ, మాజీ కౌన్సిలర్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ తమ తమ అనుచరులకు తమ తమ వార్డులలో తమ తమ దీనిలో ఉన్న ఈ పద్దెనిమిది రకాల చేతి వృత్తులు మంగలి మంగలి, చాకలి, కమ్మరి, కుమ్మరి, నేత, చేనేత, స్వకులశాలి, పద్మశాలి, మాదిగ, మాల, ఔసలి ఇలాంటి చేతి వృత్తుల వారికి ఈ సహాయం చెందే అద్భుతమైన అవకాశాన్ని అందించి మీ నాయకత్వ పట పటిమాన్ని పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. వికసిత భారత్, అభివృద్ధి చెందిన భారత కార్యక్రమం కింద ఈ జిల్లాలో తిరుగుతున్న వాహనాలలో ఆ ప్రచార సామాగ్రి విషయంలో ప్రభుత్వ అధికారులు ఎలాంటి పిఆర్ఓ ఆఫీస్ వాళ్ళు, పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ వాళ్ళు, సంబంధిత ప్రభుత్వ అధికారులు పట్టించుకోకుండా వాటిని పంచే కార్యక్రమాన్ని నిర్లిప్తత చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వం ఇది దీంతో విశ్వకర్మ పథకం కూడా ఏ ఎలాంటి పథకం కూడా వారికి అందుబాటులో లేకుండా పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వాధికారులు ఇప్పటికైనా ప్రతిస్పందించాలని, పార్టీ ఏదైనా జిల్లాలోని ఎమ్మెల్యేలు, మంత్రులు మరియు ఉమ్మడి జిల్లాలోని మంత్రులు ఈ విషయంలో పథకాలను లబ్ధిదారులకు చేర చింతకు చేరించాల్సిందిగా కోరుతున్నాను.
Like, share, subscribe.